Hello viewers, good morning. నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి కర్ణాటక సరిహద్దు ప్రాంతాల నుంచి మనకి భారీ గాలులు అనేవి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోనికి విస్తరించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మరో 2 గంటల్లో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి గంటకి 50 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఈరోజు ఉదయం 9 గంటల సమయం నుంచి మనకి ఈదురు గాలులు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి గంటకి 50 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తాయి. అలాగే ఈరోజు సాయంకాలం సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మొదటగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం మీదుగా మనకి కృష్ణా, గుంటూరు, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు సాయంకాలం సమయం, అర్ధరాత్రి, అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు అన్ని భాగాల్లో నమోదవు, కొన్ని భాగాలకు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి మనకి ఈరోజు ఉదయం 9 గంటల నుంచి ఈరోజు సాయంకాలం సమయం వరకు మనకి ఈదురుగాలులు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటి వాతావరణం ఒకసారి పరిశీలిస్తే రేపు మరలా మనకి యథావిధిగా మనకి గాలులు అనేవి నమోదవుతాయి. రేపు సాయంకాలం సమయంలో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరోజు రేపు ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అలాగే జూలై నుంచి మనకి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఈరోజు సాయంకాలం లేదా రేపు ఉదయం సమయంలో మనం వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 2 రోజులు మనకి ఈదురుగాలులు, ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే సాయంకాలం సమయంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే గాలులు అనేవి 50 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోకి విస్తరించే అవకాశం పూర్తిగా 100% అయితే కనిపిస్తుంది.